రెండవ దినవృత్తాంతాలు 8. సొలొమోను యెహోవా మందిరమును తన నగరును కట్టించిన 20 సంవత్సరముల కాలము తీరిన తరువాత హీరాము తనకిచ్చిన పట్టణములను సొలొమోను కట్టించి వాటిలో ఇశ్రాయేలీయులను కాపురముంచెను. తరువాత సొలొమోను హమాతు సోబా అను స్థలమునకు పోయి దానిని పట్టుకొనెను. మరియు అరణ్యమందు తద్మోనునకు హమాతు దేశమునందు ఖజానా ఉంచు పట్టణములన్నిటికి ప్రాకారములను కట్టించెను. ఇదియుగాక అతడు ఎగువ బేత్హోరోను, దిగువ బేత్హోరోను గవునులు అడ్డగడలు గల ప్రాకార పట్టణములుగా కట్టించెను. బయలతును ఖజానా ఉంచు పట్టణములన్నిటిని, రథములుంచు పట్టణములన్నిటిని, గుర్రపు రౌతులుంచు పట్టణములన్నిటిని కట్టించెను. మరియు యెరూషలేమునందు లెబానోనునందును తాను ఏలు దేశములన్నిటియందును ప్రాకారపు పురములుగా కట్టించవలెనని తాను ఉద్దేశించిన పట్టణములన్నిటిని సొలొమోను కట్టించెను. ఇశ్రాయేలు సంబంధులు కాని హిత్తీయులలో నుండి, అమోరీయులలో నుండి, పెరిజ్జీయులలో నుండి, హవ్వీయులలో నుండి, యెబూసీయులలో నుండి శేషించియున్న సకల జనులను ఇశ్రాయేలు నాశనము చేయక వదిలివేసిన ఆయా జనుల సంగతి వారి సొలొమోను నేటి వరకును తనకు వెట్టి పనులు చేయువారిగా చేసుకొని ఉండెను. అయితే ఇశ్రాయేలులో ఒకనినైనను సొలొమోను తన పని చేయుటకు దాసునిగా నియమింపలేదు. వారికి యోధులుగాను తన అధిపతులలో ప్రధానులుగాను రథములకును గుర్రపు రౌతులుగాను అధిపతులుగాను నియమించెను. వీరిలో శ్రేష్ఠులైన 250 మంది రాజైన సొలొమోను కింద అధిపతులై ప్రజల మీద అధికారులై ఉండిరి. ఇశ్రాయేలు రాజైన దావీదు నగరునందు నా భార్య నివాసము చేయవలదు, యెహోవా మందసమున్న స్థలమును ప్రతిష్ఠితములని చెప్పి సొలొమోను ఫరో కుమార్తెను దావీదు పట్టణం నుండి తాను ఆమె కొరకు కట్టించిన నగరునకు రప్పించెను. అది మొదలుకొని సొలొమోను తాను మంటపమును ఎదుట కట్టించిన యెహోవా బలిపీఠము మీద దహనబలులు అర్పించుచూ వచ్చెను. అతడు అనుదిన నిర్ణయము చొప్పున మోషే ఇచ్చిన ఆజ్ఞను బట్టి విశ్రాంతి దినములందును అమావాస్యలయందును నియామక కాలములందును సంవత్సరమునకు ముమ్మారు జరుగు పండగలయందును, అనగా పులియని రొట్టెల పండుగ యందును, వారముల పండుగ యందును, పర్ణశాలల పండుగ యందును యెహోవాకు దహన బలులు అర్పించుచూ వచ్చెను. అతడు తన తండ్రియైన దావీదు చేసిన నిర్ణయమును బట్టి వారి వారి సేవాధర్మములను జరుపుకొనుటకై వారి వారి వంతుల చొప్పున యాజకులకు వారి సేవకును కట్టడను బట్టి అనుదినము యాజకుల సముఖమునకు స్తుతి చేయుటకును ఉపచారకులుగా ఉండుటకును వంతుల చొప్పున లేవీయుల ద్వారములన్నిటిని దగ్గర కావలియుండుటకై వారి వారి వంతుల చొప్పున ద్వారపాలకులను నియమించెను. దైవజనుడైన దావీదు అలాగుననే ఆజ్ఞ ఇచ్చియుండెను. ఏ విషయమును గూర్చియే గాని బొక్కసములను గూర్చియే గాని రాజు యాజకులకు లేవీయులకు చేసియున్న నిర్ణయమును బట్టి వారు సమస్తమును జరుపుచు వచ్చిరి. యెహోవా మందిరమునకు పునాది వేసిన దినము మొదలుకొని అది సంపూర్ణమగు వరకు సొలొమోను పని అంతయు చేయించెను. అప్పుడు యెహోవా మందిరము సమాప్తమాయెను. సముద్రపు దరినున్న ఎసోన్గేబెరునకును ఏలాతునకును పోగా హీరాము తన పనివారి ద్వారా ఓడలను ఓడ నడుపుటయందు యుక్తిగల పనివారిని పంపెను. వీరు సొలొమోను పనివారితో కూడా ఓఫీరునకు పోయి అక్కడి నుండి 900 మణుగుల బంగారమును ఎక్కించుకొని రాజైన సొలొమోనునొద్దకు తీసుకొని వచ్చిరి.